Shankar Vilas bridge మీరు చూస్తా ఉంటే 2 పిల్లర్ల వరకు కాంక్రీట్ అయిపోతుంది ఒక 2-3 డేస్ లో. అరౌండ్ ఆగస్ట్ 9th తర్వాత కంప్లీట్ గా ఈ బ్రిడ్జ్ ని ఆపేయాలనేటువంటి ఒక ప్లాన్. 9th నుంచి అది డెమాలిషన్ చేసి మిగిలిన పిల్లర్స్ వర్క్ స్టార్ట్ చేస్తాం. అదే విధంగా నందివెలుగు ఆర్ఓబి తీసుకుంటే వర్క్ అంతా కూడా మొన్న 10 రోజుల క్రితం శంకుస్థాపన చేసాం. మెటీరియల్ అంతా వచ్చింది, వాళ్ళు వర్క్ మొదలు పెడతా ఉన్నారు. దాంతో పాటు అక్కడ ఒక మనీ హోటల్ సెంటర్ దగ్గర కల్వర్ట్ ఒకటి బిల్డ్ చేయాలి. దానికి ఎస్టిమేట్స్ R&B వాళ్ళు 3 to 4 days లో ఇస్తే దాన్ని కూడా కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇన్నర్ రింగ్ రోడ్ ఫేజ్ 3 వచ్చేటప్పటికి టెండర్స్ వచ్చేటప్పటికి రేపు 7వ తారీఖు టెండర్స్ కంప్లీట్ అవుతాయి. అది కూడా అయిపోతే మోస్ట్ లైక్లీ సెప్టెంబర్ లో inner ring road phase 3 work start చేయాలని. తర్వాత మల్టిపుల్ రోడ్ డెవలప్మెంట్ ఉన్నాయి. ఇవేంటి Sharada colony road, Brodipet road, Nehru Nagar, ఇవన్నీ ఉన్నాయి మల్టిపుల్ రోడ్స్. వాటన్నిటి గురించి కూడా డిస్కస్ చేసాం. సి నంబర్ గేట్ 3 దగ్గర ఆల్టర్నేట్ రోడ్ వచ్చేటప్పటికి అది టెండర్స్ అన్ని అయిపోయినాయి. 1 వీక్ లో అది కూడా వర్క్ స్టార్ట్ అవబోతా ఉంది. అదేవిధంగా నల్లపాడు ట్యాంకు, బొంగరాలబీడు ల్యాండ్, ఈ రెండు కూడా డెవలప్ చేయటం. మంచి ఆనందించదగ్గ విషయం ఏంటంటే శానిటేషన్ ఇంప్రూవ్ అయిందని చెప్పి అందరూ ఆనందంగా చెప్పారు మొదటిసారి వన్ ఇయర్ లో. ఏదేమైనప్పటికీ ఈ కార్యక్రమంలో సహకరించిన అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. Thank you very much.